హాయ్ అండి, గుడ్ ఈవినింగ్. ఇది రేపు మార్నింగ్ పెట్టే వీడియో. గుడ్ మార్నింగ్ అని అబద్ధం చెప్పలేం కదా, అందుకోసం నోట్లకి వెళ్ళి గుడ్ ఈవినింగ్ అని వచ్చింది. ఇప్పుడు దాకానే వీడియో చేశాను. ఆకాశంలో ఆశల హరివిల్లు, ఆనందాలే పూచిన పొదరిల్లు, అందమైన లోకం అందుకోనా. వడలు చేస్తున్నా. ఆయిల్ మాడిపోయింది అనుకో, నా పెళ్ళి చేస్తాను. ఎప్పటి వీడియోల పిచ్చి, వీడియోల పిచ్చి, వీడియోల పిచ్చి. యశు సౌండ్ తగ్గినాను కొంచెంసేపు. Yashwant please 5 minutes Yashu, cut అయిపోతుంది అది. వడలు చేస్తున్నా. మినుములు, అలచందలు, శనగలు మూడేసి నానబెట్టిన పొద్దున మార్నింగ్ 9 గంటలకు నానబెట్టిన, 3 గంటలకు రుబ్బిన, ఇప్పుడు వడలు వేస్తున్నా. యశ్వంత్ ఈయన కౌజులు తీసుకొస్తున్నా, బురకపిట్టలు తీసుకొస్తున్నా అన్నాడు. రెండిట్లో ఏదో ఒకటి తీసుకొని రా అని చెప్పి, ఎందుకంటే చాలా రోజులు అయింది, 5 డేస్ అవుతుంది మా ఇంట్లో నాన్ వెజ్ లేక. చేస్తున్నా కూడా ఆల్రెడీ. అందమైన లోకం అందుకోనా, అదమర్చి కలకాలం ఉండిపోనా, ఆకాశంలో ఆశల హరివిల్లు, ఆనందాలే పూచిన పొదరిల్లు. నా వడలు చూడు ఎంత చక్కగా వచ్చాయి, చూపిస్తాను. కాలుతో చెయ్యి, ఇగో చెయ్యి కాలుతుంది. ఓకేనా? Bye bye bye. అందమైన లోకం అందుకోనా. చెప్పాను కదా, అలచందలు, మినుములు, శనగలు మూడేసి నానబెట్టి, శనగలు కొన్ని వేసి నానబెట్టిన పొద్దున 9 గంటలకు, 3 గంటలకు రుబ్బుకున్నా, ఇప్పుడు వేస్తున్నా. దీనిలో కాంబినేషన్ బురక పెట్టెల కర్రీ. మా చిన్నోడికి చట్నీలు ఉన్నాయి, వాడు నాన్ వెజ్ తినడు కదా. ఎల్లిపాయ చట్నీ ఉంది, పొద్దున చేసిన టమాటా చట్నీ ఉంది, నిమ్మకాయ చట్నీ ఉంది, మామిడికాయ చట్నీ ఉంది. కాకపోతే అవన్నీ ఏవి తినడు, ఎల్లిపాయ చట్నీ సేఫ్టీ. అది మళ్ళీ డైజెషన్ కాకపోతే కష్టం ఈ టైంలో కదా, పులుపు తినకూడదు.
వెన్నెల్లో పక్కనుంటే చందమామ, కన్నెత్తి చూడవేంటి చందమామ, నా ఆశలన్నీ నీపైనే ఉంటే. ఈ సాంగే అప్పుడు రాలేదు. వెన్నెల్లో పక్కనుంటే చందమామ, కన్నెత్తి చూడవేంటి చందమామ, నా ఆశలన్నీ నీ ఊసులైతే. చిన్న చిన్న సంతోషాలను కూడా లోపల అణిచిపెట్టుకుంటే మనం ఏం లాభం అండి. అందుకోసం అప్పుడప్పుడు ఎవరు తప్పుగా అనుకోవద్దండి, ఈ చిన్న తృప్తి మాత్రమే. పాటలు కానీ, యాక్టింగ్ కానీ, ముగ్గులు కానీ చాలా ఇష్టం నాకు. అలాగే మా వాళ్ళకి ఇష్టంగా వండి పెడతాను. అలసిపోను, ఎంత అలసిపోయినా కూడా చేసి పెడతాను.
That is waste, mom. Mom, waste.
నీకు యూట్యూబ్ అంటే ఎంతమంది చూస్తారో తెలుసా యశు?
Please don't write it.
ఆహా, అంత మాట మాట్లాడుతుంది కదా. యూట్యూబ్ అంటే ఎంతమంది చూస్తారో తెలుసా?
Yes, mom.
తల్లి విలువ తెలియదు, మాట విలువ తెలియదు, ఏం మాట్లాడాలో తెలియదు, క్రమశిక్షణ లేదు, పాడు లేదు, ఏం చేస్తుంది మా అమ్మ అని కూడా తెలియదు. రండి, వేడి వేడిగా మీకు కూడా పెడతారు. వస్తారా? రండి, ఓకేనా? బాయ్. మళ్ళీ కౌజులో తీసి పెడతాను వంట చేసేటప్పుడు. ఈ వీడియో ఆ వీడియో రేపు ఇస్తాను. రేపంటే ఈరోజు ఏం వారం? బుధవారం. రేపు గురువారం వదులుతాను, ఓకేనా? నా వీడియోకి సపోర్ట్ చేయండి ప్లీజ్. నేను నా వీడియో చూసి కామెంట్ పెట్టిన వాళ్ళ వీడియో ప్రతి ఒక్కరికి చూస్తాను. కావాలంటే వైట్ స్టూడియోలో చూసుకోండి, ఓకేనా? Bye friends. ఎంత అయింది టైం? ఎంతకి? 5 మినిట్స్ అని అయిందా, 10 మినిట్స్ అయిందా? అబ్బా ఏమో కానీ కరెంట్ అయితే పొయ్యి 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 సంపుతుంది, చెమటలు కారుతున్నాయి. యశు, చిన్న ఫ్యాన్ తీసుకురావా?
ఫ్యాన్ ఛార్జింగ్ అయిపోయింది మొత్తము.
ఏం అయిపోలేదు, తే.
అయిపోయిందమ్మా.
తే, తీసుకురా తీసుకురా.